ఎస్.
క్లాస్ లో ఉండ డైమండ్ నెక్లెస్ కొనుక్కున్నాను,
Yay! Look at that.
Studs కొనుక్కున్నాను. తర్వాత నేను టూ క్రోర్స్ కి ఇల్లు ప్లాన్ చేసుకుంటే నాకు ఫైవ్ క్రోర్స్ ఇల్లు సెట్ అయింది.
Look at that. I know.
నేను వన్ ఫ్లోర్ వేసుకుంటే అది త్రీ ఫ్లోర్స్ కి వెళ్ళింది. చాలా బాగా అన్ని సూపర్
మరి అబండెన్స్ అమ్మా, అబండెన్స్ అంటే అలాగే ఉంటుంది. ఊపిరాలు.
సూపర్. అలాగే తర్వాత పెద్ద రిజల్ట్ ఏంటంటే మా అమ్మగారికి హార్ట్ బైపాస్ సర్జరీ చేయాలన్నారు.
ఓకే.
అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను వాటర్ గ్లాస్ పెడుతున్నానని అమ్మ హ్యాపీగా ఆరోగ్యంగా ఉన్నారు.
Look at that. అంతే, బ్యూటిఫుల్, అమేజింగ్. కృష్ణుని మాకు చూపించారు, మీరు బయటకు వెళ్తున్నారు. ఎస్, ఎలాగ మరి కృష్ణుని వదిలే- మా కృష్ణుని వదిలేసి వెళ్ళిపోండి మీరు. యా,
కృష్ణుని వదిలేసి కృష్ణుని వదిలేసి వెళ్ళిపోతాను.
బెస్ట్. మా కృష్ణుడు లేకపోతే ఎలాగా? మీ మీ కృష్ణుడే మాకు ఉండాలి.
మళ్ళీ మళ్ళీ లాస్ట్ వచ్చేస్తాను, ఒక మ్యారేజ్ రిసెప్షన్ ఉంది, దానికి వేరే ఆప్షన్ లేదు అది.
వెళ్ళండి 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 వెళ్ళండి. అంటే ఆ, మా అమ్మ పాట పాడుతుంటే మీ బ్యాక్గ్రౌండ్ ఎంత హ్యాపీ అనిపించింది అంటే నాకు అంత బాగుంది.
సారీ.
ఎస్.
నాకు ఆ పాట తెలుసు, నేను ఎప్పుడో నేర్చుకున్నాను.
ఆ మీకు వచ్చు, వెరీ గుడ్. ఎస్ రాధారాణి గారు చెప్పేసేయండి, గ్రాడ్యుయేట్ అయ్యారా? హయ్యర్ మైండ్ ని మీ ఇన్నర్ చైల్డ్ ఇద్దరు ఒకటే అని చెప్పారా మీ child?
Higher mind, inner child, sun అన్ని ఇచ్చేసుకున్నాను నేను. ఉమ్, చాలా అచీవ్ చేశాను.
Yes.
క్లాస్ లో ఉండ డైమండ్ నెక్లెస్ కొనుక్కున్నాను,
Yay! Look at that.
Studs కొనుక్కున్నాను. తర్వాత నేను టూ క్రోర్స్ కి ఇల్లు ప్లాన్ చేసుకుంటే నాకు ఫైవ్ క్రోర్స్ ఇల్లు సెట్ అయింది.
Look at that. I know.
నేను వన్ ఫ్లోర్ వేసుకుంటే అది త్రీ ఫ్లోర్స్ కి వెళ్ళింది. చాలా బాగా అన్ని సూపర్
మరి అబండెన్స్ అమ్మా, అబండెన్స్ అంటే అలాగే ఉంటుంది. ఊపిరాలు.
సూపర్. అలాగే ఉమ్, మా అమ్మగారు అన్నారు, మా మా మనవరాలు అన్- అంది, మా సారు అన్నారు, నీకు ఇప్పుడు ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ లా లేవు ఇప్పుడు నువ్వు. నాకు ఫిఫ్టీ సెవెన్ years ఇప్పుడు
ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ మీరు చెప్పద్దు అసలు. ఇప్పుడు మీరు థర్టీ సెవెన్ ఫార్టీ లాగా ఉన్నారు.
అసలు లేదు. అదే నీ ఫార్టీస్ ఆ దీంట్లోనే నువ్వు నువ్వు సిక్స్టీకి వెళ్తున్నావు అంటే ఎవరు నమ్మరు అని అని చెప్పాను అన్నారు.
నోబడి.
అంతా అంతా మీ వల్లే, మీ వల్లే, మీ వల్లే.
ఇంకా ఆ, రాధారాణి గారు బ్యూటీ క్లాస్ తీసుకొని బాగా ఉపయోగపడుతుంది. బ్యూటీ క్లాస్ తీసుకోండి అంటున్నాను నేను.
వినిపించలేదు సరిగ్గా.
ఆ, తీసేసుకోండి రికార్డింగ్, బ్యూటీ క్లాస్ తీసుకోండి అని చెప్తున్నా.
అదే బ్యూటీ బ్యూటీ క్లాస్ తీసుకున్నాను, తీసుకున్నాను రికార్డ్
తీసుకు తీసుకోవాలి అసలు మా అమ్మాయిలు తీసుకోకపోతే ఎలాగది? Yes.
తీసుకున్నాను తీసుకున్నాను. మా అమ్మాయి అమ్మాయి కూడా తీసుకుంది బ్యూటీ ఊంబు క్లాస్ రెండు రికార్డింగ్స్ తీసుకుంది తీసుకుంది.
లవ్లీ లవ్లీ. సో మన క్లాస్ వాళ్ళకి ఏం చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
నేను ఏం చెప్పాలంటే ఆ, చాలా సినిమాలు చూడండి, బాహుబలి వన్ టూ త్రీ అలా వస్తున్నాయి కదా, అలాగే మన చక్ర క్లాస్ కాదు, ఒకదానికి ఒకటి సంబంధం లేదు.
Look
తర్వాత అన్ని అన్ని కూడా సూపర్ హిట్.
అన్ని
ఫస్ట్ వచ్చినట్టు సెకండ్ ఫ్లాప్ అవడం అలాంటిది ఏం లేదు, ఒకదాని ఒకటి సంబంధం లేదు, అన్ని సూపర్ హిట్.
Look at that Baahubali. Very nice comparison. Thank you.
మన క్లాసులన్నీ సూపర్ హిట్.
We love you.
అంచేత ఒకటి ఎవరికి చేరాలో వాళ్ళకి చేరుతుంది, ఎవరికి చేరలేదో వాళ్ళకి వాళ్ళ కర్మ ఆ లెవెల్కి వచ్చే వరకు. అంచేత నిన్న కొంచెం అందరూ కూడా మేమందరూ కూడా చాలా మీ బేబీస్ అనుకోండి, నేను పెద్దదాన్ని అయినాను, చాలా డిస్టర్బ్ అయ్యి మేము కూడా కొంచెం
I know. I I know. లేదు లేదు. అన్- మీరు పెద్దదాళ్ళేంటి? మీరు నా పాప ఏంటి మర్చిపోతున్నారా?
ఆ తర్వాత మీరు చెప్పేవి నేను అన్ని కూడా చేస్తాను. ప్రతి అమావాస్యకి పౌర్ణమికి రైస్ బౌలు, సాల్ట్ బయట పెట్టే కాయిన్స్ మార్చేస్తాను. వీక్లీ హెల్త్ ఇది చేసుకుంటాను. తర్వాత పెద్ద రిజల్ట్ ఏంటంటే మా అమ్మగారికి హార్ట్ బైపాస్ సర్జరీ చేయాలన్నారు.
ఓకే.
అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను వాటర్ గ్లాస్ పెడుతున్నానని అమ్మ హ్యాపీగా ఆరోగ్యంగా ఉన్నారు.
Look at that. అంతే బ్యూటిఫుల్, అమేజింగ్ వాటర్ గ్లాస్ technique amazing.
ఆ తర్వాత షుగర్
అస్సలు మానొద్దు. హ్మ్.
షుగర్ టెక్నిక్ చేశాను. రెండు ప్లేస్లు ఇంకా నెక్స్ట్ వీక్ లో రిజిస్టర్ అయిపోతాయి, రెండు sale అయిపోయినాయి.
Excellent, beautiful. కంగ్రాచులేషన్స్.
ఆ తర్వాత ఆ తర్వాత ఆ తర్వాత ఇంకొకటి ఈ ఫైవ్ మనీ ఇవ్వడం మీరు ఇంతకు ముందు కూడా చెప్పారు, ఫస్ట్ చక్ర క్లాస్ లో చెప్పారు
Yes, చెప్పండి. అవును, ఎప్పటి నుంచి చెప్తూనే ఉంటాను. యా.
చెప్పారు. అప్పటి నుంచి నేను ఎప్పుడు నాకు అనిపిస్తే అప్పుడు కాలేజ్ లోను స్వీపర్స్ కి, తర్వాత సెక్యూరిటీ, తర్వాత ఆఫీస్ లోను, ఆ తర్వాత తోటలోను ఎవరో ఒకరికి నాకు మనసుకే ఈ రోజు వీళ్ళకి ఇస్తే బాగుండు అని అనిపించినప్పుడు అలాగా ఇచ్చినప్పుడు నేను చాలా ఆ వెంటనే రిజల్ట్ నేను చాలా చూస్తున్నాను.
అయినా అమేజింగ్, కంగ్రాచులేషన్స్. డబ్బులు ఎలా ఉన్నాయి?
రిలేషన్షిప్ సూపర్ గా ఉంది.
మంచిగా ఫ్లో అవుతున్నాయి కదా, అబండెన్స్ అంతా అబండెన్సే, ఎన్ని రకాలుగా abundance.
రిలేషన్షిప్.
Congratulations for the beautiful and special thanks Radharani గారికి. ఎందుకంటే కృష్ణుడిని రోజు నాకు దర్శనమిస్తారు. అద్భుతమైన కృష్ణుడు తన వెనకాల ఉన్నప్పుడే నాకు అసలు కంప్లీట్ ఫ్లో స్టేట్ లో ఉంటాను తనని చూస్తూ. Thank you very much. అందరూ గట్టిగా కంగ్రాచులేషన్స్ అండ్ beautiful.
Congrats Radharani గారు.
ఎస్ అండి, hello,
I'm sorry, please forgive me. Thank you. I love you అమ్మా.
లవ్ you so much అండి. మీరు ఎక్కడ నేను ఎలా క్యాచ్ చేయాలని చూస్తున్నా. ఎస్, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను క్యాచ్ చేసేస్తాను. హలో.
అమ్మా అసలు సూపర్ రిజల్ట్స్ అమ్మా, సూపర్ అసలు.
హలో. ఓకే, ఎలా
నేను పైలా మీకు వినపడుతుందా అమ్మా?
చెప్పండి. ఎస్ ఎస్, నేను మిమ్మల్ని చూస్తున్నాను, నేను క్యాచ్ చేయట్లేకపోతున్నాను. ఎస్ చెప్పండి.
ఆ పవన్ కుమార్ అని ఉంటది,
ఎస్ ఎస్ ఎస్, నాకు కనిపించారు. ఎస్ చెప్పేసేయండి.
అది మా బాబు పేరు, మా నా పేరైతే ఉమారాణి.
ఎస్ ఎస్ ఉమారాణి గారు, ఎస్ చెప్పండి. ఇప్పుడు దాకా కనిపించలేదు, నేను చూస్తున్నాను. ఎస్ చెప్పండి రాణి గారు.
సూపర్ రిజల్ట్.
అందుకని నేను బాబుది పేరు
నాకు నేను ఒక్కొక్కసారి ఆ, నా ఏజ్ ఫార్టీ త్రీ కాదు సిక్స్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ ఏమో అన్న ఫీలింగ్ అయిపోతుంది ఒక్కోసారి.
why not? మరి మరి అలాగే ఉండాలి అంతే. చైల్డ్
అది చాలా బాగా. అసలు ఇల్లు కట్టనీకి మొన్న మీకు లోన్ గురించి చెప్పాను ఫైవ్ లాక్స్‌ది.
రైట్.
అది చెప్పాలి అని మీకు ఆ ఇష్టంతో నేను చెప్పేసాను. కానీ ఇంతకు ముందే మేము మేము ఇల్లు కట్టుకోవడానికని ప్లేస్ తీసుకున్నాం, అన్ని తీసుకున్నాం. మా వారేమో ఇప్పుడొద్దు, ఇప్పుడొద్దు కొద్దిగా ఆగు, ఆగు అనుకుంటూ వచ్చిండు. లేదు ఈయన ఇట్లనే గడుపుతాడు అని అక్కడ సైడు ఒక ఇల్లు తీసుకోవాలి, రెంట్‌కుండాలి, మనము అల్లకు పోవాలి. అక్కడ ఉండి నేను చూస్తే నా జాగా ప్లేస్‌ల ఆడ ప్లేస్‌ల వాళ్ళు కడుతున్నట్టు నాకు కనిపియాలి అన్నట్టు ఇమాజిన్ చేసుకున్నా.
Look at that, look at that creation imagination. Yes చెప్పండి.
కానీ చెప్తున్నా కదా మేడం, ఆ ఇల్లు నేను ఎట్లా ఊహించుకున్నానో రెంటిల్లు అట్లా దొరికింది నాకు. ఆ!
Look at that.
ఆ రెంటిల్లు దొరికి అట్లా దొరికింది. ఆ సెకండ్ ఫ్లోరు నేను ఈడ నిలబడి చూస్తే నా ఫ్లాట్ కాడ ఆడ ఇల్లు కడుతున్న ఆహ్, లేబర్స్ అందరు కనిపిస్తారు నాకు.
Look at that.
Same నేను ఎట్లా ఊహించినో అట్లా దొరికింది. నేనిప్పుడు ఫ్లాట్ కాడికెళ్తుంటే నా చుట్టూ బటర్‌ఫ్లైసే. నా Flat చుట్టూ బటర్‌ఫ్లైసే.
Why not?
మొత్తం నేచరే మేడం. ఇంటి ముంగట, పక్కకు ఆకాశము, చుట్టూ చెట్లు, ఆ చుట్టూ చెట్లు, పెద్ద పెద్ద చెట్లు అన్ని.
తర్వాత ఆకాశం, వాటరు. <laughs>
ఆమె వాచ్‌మెన్ ఆమెకు అమ్మ ఒక్కదానికి నాకు భయమైతుంది ఆహ్, అని ఓ రోజు భయపడితే నేను పోయి ఆడ పెద్ద పెద్ద చెట్లున్నాయి.
హ్మ్.
ఇంతమందున్నారు. ఆహ్, మీరు మీరందరున్నారు. ఏం చేస్తున్నారు మీరు? ఒక్కసారి ఆమెను గమనించండి మీరు అని అన్ అనొచ్చిన మేడం.
ఆ!
నాకసలు ఆ చెట్లతోని కూడా మాట్లాడాలి అని తెలియదు. చె ఆహ్, మాట్లాడుతుంటే ఆ వైబ్రేషనే అలాగుంటుంది ఆ చెట్లతోని మాట్లాడితే.
అమేజింగ్.
ఇంట్లో ఉన్న యెల్లో కలర్ చె పూల చెట్టు అది పూస్తలేదు. చాలా రోజులైతుంది తెచ్చి. దాన్నంతా క్లీన్ చేసి, అంతా చేసి దాంతోనన్నా, ఇగో నువ్వు ఈసారి పుయ్యకుంటే మాత్రం నేను నా నారాయణునికి పెట్టనీకే నాకు పువ్వులు కావాలి. నువ్వు ఉయ్యకుంటే వేరే చెట్టుని తీసుకొచ్చి పెడతా అన్నా. అంతే నాలుగు రోజులల్ల మొగ్గలొచ్చేసినాయి.
Look at that. దేనితోనైనా మాట్లాడుకోవచ్చు మనం గదా! వస్తువులతో మాట్లాడుకోవచ్చు, చెట్లతో మాట్లాడొచ్చు.
నిజంగా మేడం. అస ఆహ్
ఆ!
ఒక్కోసారి మార్నింగ్ గూడా నేను పాటలు పెట్టుకొని ఇంతకుముందు పాటలు సిక్స్‌టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు పెట్టుకునేదాన్ని. పాటలు ఎక్కువ మటుకు పాటలు పెట్టుకొని పాడేదాన్ని.
ఇప్పుడు చక్కగా ఇప్పుడు సిక్స్‌టీన్ ఇయర్స్ మీకు.
ఇప్పుడు, ఇప్పుడు, ఇప్పుడైతుంది నాకు ఆ సిక్స్‌టీన్ ఇయర్స్ మళ్ళీ రన్నింగ్ అయితుందేమో అనిపిస్తుంది.
Look at that. Amazing, amazing, amazing.
చాలా.
హ్మ్. ఇక్కడ హ్మ్.
మేడం ఇంకొకటి మేడం, మీ క్లాస్ ఇంటే ఒక మాట, అందరూ కృష్ణులయిపోవచ్చు.
చెప్పండి. హ్మ్. Look at that.
అప్పుడు కృష్ణుడు ఎందుకంటే కృష్ణుడు నేచర్‌ను ప్రేమించిండు కాబట్టి అంత గొప్పోడు.
కృష్ణుడు అయిపోవచ్చు.
నేను చదివిన బుక్స్‌ల కాడికి.
ఉమారాణి గారు, ఉమారాణి గారు, మరి కలియుగంలో కృష్ణుడు వస్తా అని చెప్పాడు కదా! మరి అందరూ కృష్ణుడు అయిపోతాం అంతే.
అంతే.
మరి అందరి తలల్లో కలియుగం రావాల్సిందే.
నిజంగా. కృష్ణుడు అయిపోవచ్చు మీరు. ఎక్కడనైనా ఏదైనా సృష్టించొచ్చు.
I know.
Amazing, amazing, amazing. మన క్లాస్ వాళ్ళకి ఏం చెప్పాలి? ఒక్కటి చెప్పండి.
ఒక్కటే మేడం. ఏ బాధ ఉన్నా ఏదున్నా తీసేయడమే. అంతకంటే ఎక్కువ మనము పెద్ద కష్టపడాలి, పెద్ద ఇది చేయాలి, అది చేయాలి అన్నట్టు ఏం లేదు.
తీసేయడం. నాది కాదు, నాది కాదు అది.
అది అది తీసేస్తే తీసేస్తే మాత్రము సూపర్ మేడం.
ఉమ్, అన్ని తీసేయడం.
మనం
అసలు ఎవరు తీసేస్తారు అది కూడా చెప్పట్లా, ఎవరు చెప్పట్లా.
మనమే తీసేయాలి.
మనం అంటే ఎవరు? ఎవరు తీస్తారు?
మనకుంటే మనమే తీసేయాలి. ఇన్నర్ చైల్డ్,
అని అసలు ఇన్నర్ చైల్డ్ గురించి ఎవరు చెప్పట్లేదు ఏంటబ్బా, ఇందాక నుంచి చూస్తున్నాను.
ఇన్నర్ చైల్డే కదా మేడం తీసేసేది.
ఇన్నర్ చైల్డ్ కనెక్ట్ అవ్వకపోతే అది తీయదు, ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో ఉన్నారు అని చెప్తున్నారు.
ఆహా, నేను మెడి నేను మెడిటేషన్ చేసేటప్పుడు ఇక్కడ ఇక్కడ నుండి ఇక్కడికి ఇన్నర్ చైల్డ్ నువ్వు ఊహించుకుంటా మేడం నేను.
నేను నేను ఉమారాణి గారు మీకు తెలుసు, అందరికి చెప్పేప్పుడు అది మిస్ అవ్వకూడదు, అది అందుకని నేను చెప్తున్నాను.
ఆ, అదే
అందరికి అది చెప్పాలి, ఇన్నర్ చైల్డ్ని మిస్ అవ్వకండి అంతే.
inner child madam, inner child లేనిది మనం లేం madam.
Thank you very much. Lovely Umarani గారికి అద్భుతంగా అర్థమైపోయింది క్లాస్. లైఫ్ అంటే ఎంత ఈజీగా చేసుకోవచ్చు.
Congratulations.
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 Madam.
Madam.
Madam గారు, ఉమా Madam గారు.
Congratulations.
గారు.
Congratulations.
అండి.